యేసుక్రీస్తు ప్రభువు ఈ నెల పదమూడవ తేదీన సార్వత్రిక ఎన్నికల్లో అధికారం ఇచ్చే ప్రభుత్వం, ఎన్నికయ్యే ప్రజాప్రతినిధులు రాజమహేంద్రవరం రూరల్, సిటీ నియోజకవర్గాల్లో క్రైస్తవుల సమస్యలు పరిష్కరించేందుకు చొరవ తీసుకోవాలని City Pastors and Church Elders Association అధ్యక్షుడు బిషప్ పొన్నమాటి బాబ్జీ ఆకాంక్షించారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో పొన్నమాటి బాబ్జీ మాట్లాడుతూ రాజమహేంద్రవరం సిటీ, రూరల్ నియోజకవర్గాల్లో మూడు వందల యాభై చర్చిలు, లక్ష ముప్పై ఐదు వేల వరకు క్రైస్తవ మత విశ్వాసులు ఉన్నారని తెలిపారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో మంచి ప్రభుత్వం రావాలని శాంతి ప్రార్థనలు చేస్తామని తెలిపారు. గత ఇరవై సంవత్సరాలుగా క్రైస్తవులు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నూతనంగా ఎన్నికయ్యే ప్రజాప్రతినిధులు సిటీ, రూరల్ ప్రాంతాల్లో పది ఎకరాల చొప్పున సమాధులకు భూమి ఇవ్వాలని, గోదావరి గట్టున బాప్టిజంలు ఇచ్చేందుకు రెండు రేవులు ఏర్పాటు చేయాలని కోరారు. రెండు నియోజకవర్గాల్లో కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం చేయడానికి నిధులు కేటాయిస్తే తాము స్థలం ఏర్పాటు చేసుకుంటామన్నారు. క్రైస్తవ మ్యారేజ్ రిజిస్ట్రార్ల వివాహ ధృవీకరణ పత్రాలు చెల్లవంటూ రిజిస్ట్రార్లు తిరస్కరిస్తున్నారని, గత రెండు మూడేళ్లుగా ఎదుర్కొంటున్న ఈ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. పట్టాదారుల పేరు మీదుగా చర్చిల నిర్మాణానికి క్రిస్టియన్ మైనారిటీల ద్వారా సహాయం, ప్రార్థనలకు ఆటంకాలు ఎదుర్కోకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో వైస్ ప్రెసిడెంట్లు Y Prabhakar, K Shantarao, M Vijay Kumar, S Sudarshan Rao, Motha Jacob, B Eliya, secretary D Chandrarao, D Anandarao, Ventrapati Israelu Raju, P Shyam Kitli Kumar తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడో తారీఖున జరుగు ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు భారతదేశంలోను, ఆంధ్ర రాష్ట్రంలోను, తూర్పుగోదావరి జిల్లాలో, ముఖ్యంగా ఈ రాజమండ్రి సిటీ రూరల్ ప్రాంతంలో జరుగుతున్నాయి. మరి అనేకమైన అసంఘికమైన కార్యక్రమం జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరిగినట్లు మరి మంచి ప్రభుత్వాన్ని దేవుడు అనగా మా యేసు ప్రభు బైబిల్ గ్రంథంలో మరి ప్రారంభం నుండి కూడా దేశములను దేవుడు ఏర్పాటు చేశాడని నమ్మకం మాకుంది. కనుక ఆయనకి ఇష్టమైన ప్రభుత్వాన్ని, ఆయనకి ఇష్టమైన రాజకీయ నాయకులను, ప్రభుత్వాన్ని, ప్రజలందరినీ, అన్ని మతాల వారిని, అన్ని శాఖల వారిని న్యాయంగా పరిపాలించే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని బైబిల్ బోధిస్తుంది. రాబోయే ఎలక్షన్లో విజయం సాధించే ఏ పార్టీ అయినా, ఏ నాయకులైనా రాజమండ్రి సిటీ రూరల్లో ఉన్న మరి ప్రజాప్రతినిధులైన వారు ఈ ఐదు అంశాలను దృష్టిలో ఉంచుకుంటారని సోదరులు ప్రెస్ మీడియా ద్వారా మా యొక్క డిమాండ్స్ను, మా యొక్క సమస్యలను మీ ముందు పెడుతున్నాం. మొదటి సమస్య, రాజమండ్రి సిటీ రూరల్లో క్రైస్తవుల సమాధుల స్థలం సరైన సమాధులు లేవు. రెండవదిగా రెండు బాప్తిసాల రేవులు మాకు కావాలి. మూడవదిగా రాజమండ్రిలో సిటీలో అనగా సిటీలో రూరల్లో రెండు కమ్యూనిటీ హాళ్ళు కావాలి. నాలుగవదిగా క్రైస్తవ మ్యారేజ్ రిజిస్టర్ చేసిన సర్టిఫికేట్ పనిచేయదు, మళ్ళీ హిందూ పెళ్లి చేసుకోవాలని జిల్లా రిజిస్టర్ ఆఫీస్ చేసుకోవాలని ఒక సిఫార్సుతో మరి క్రైస్తవులను చాలా ఇబ్బంది పెడుతున్నారండి. ఐదవదిగా ప్రజాప్రభుత్వాలు, ప్రజానాయకులు, ఏ పార్టీ అయినా ఏ నాయకులైనా క్రైస్తవులు గుడిలోకి వచ్చి, చర్చిలోకి వచ్చి మీ ఓట్లు అడుగుతున్నారు.
మీకు ఇష్టమైన పార్టీకి ఈ ప్రజలు ఓట్లు వేస్తున్నాం క్రైస్తవులు మేము. మరి మా సమస్యలను వచ్చినప్పుడు మరి రాజమండ్రిలో రెండు చర్చిల్లో ఈ సంవత్సరంలో చాలా అన్యాయంగా అక్రమంగా మున్సిపాలిటీ వారు వచ్చారు. దాన్ని మేము ప్రార్థన ద్వారా అధికారులతో మాట్లాడి మేము దాన్ని ఆఫ్ చేసుకున్నాం. అలాంటి అన్యాయం జరగకుండా రాజమండ్రిలో సిటీలో ఉన్న క్రైస్తవులు కానీ, పాస్టర్లకు కానీ, విశ్వాసులు కానీ, చర్చిలకు కానీ అంతరాయం లేకుండా నూతన ప్రభుత్వం వారు మా యందు దయించాలని మనం చేస్తూ.